హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇదైతే కార్తీక సోమవారం చివరి వారం. ఇంక ఈరోజుతో సోమవారాలు కూడా అయిపోయినాయి. ఇంకా త్రీ డేస్ అయితే ఆ కార్తీక మాసం కూడా అయిపోవస్తుంది కదా. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ తులసికోట దగ్గర ఇంకా పూజా మందిరంలో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే కార్తీక పురాణం కూడా చదివేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఈరోజు నేను ఇదిగోండి నా చిన్న పూజా బాక్స్ అనేది అరేంజ్ చేసుకుంటున్నాను. పసుపు కుంకాలన్నీ ఫిల్ చేసుకుంటున్నాను. ఇందులోనే అక్షంతలు, గంధము, విభూది, ఒత్తులు, బియ్యపిండి అన్నీ కలిపేసి చిన్న బాక్స్లో ట్రే అనేది ఇదిగో ఇక్కడ పెట్టేసుకుంటాను. నాకు చిన్న పూజా మందిరమే ఉందన్నమాట. అక్కడ సెల్ఫ్లో ఎక్స్ట్రా ఏం లేవు కబోర్డ్స్. సో నేను ఇవన్నీ ఇక్కడ స్టోర్ చేసుకుంటాను అనమాట. మిగిలినవి ఏవైతే ఉంటాయో ప్రమిదలు కానీ అన్నీ ఎక్స్ట్రా అన్నీ. ఇంకా ఈరోజు గుడికి కూడా వెళ్దామని చెప్పేసి బుట్ట కూడా రెడీ చేసేసుకున్నాను. స్టోరేజ్ అంతా ఇక్కడే ఉంటుంది నాది. తర్వాత కృష్ణయ్యకి ఇంకా గోవిందుడికి పువ్వు అయితే సమర్పించేసుకొని ఇక్కడితో నా పూజా పనులన్నీ పూర్తయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ప్రమిదలు అవన్నీ క్లీన్ చేసేసి బయట ఆరబెట్టేయాలి. ఆ పని కూడా ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే ఈరోజు ఇడ్లీ బ్యాటర్తో ఇడ్లీ పిండి అయితే వేయాలి. ఇడ్లీ పిండి తీసి కాసేపు బయట పెడతాను అనమాట. ఇంక ఈలోపు చట్నీకి అయితే ఇదిగోండి పల్లీలు ఇంకా పచ్చిమిర్చి అయితే తీసి పెట్టుకున్నాను. పల్లీలు ఫ్రై చేస్తూ ఒక వైపు ఏమో నేను హాట్ వాటర్ అనేది పెట్టేసుకున్నాను. ఇడ్లీ పిండి ఏ రోజుకి ఎంత కావాలో అంతవరకే తీసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకొని వాడతానమాట. ఒకేసారి పిండిలో మొత్తం సాల్ట్ అనేది యాడ్ చేస్తే పులిసిపోతుంది కదా. ఇదిగోండి పల్లీలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇడ్లీ కూడా వేసేయాలి. ఈ లోపు అయితే నా హాట్ వాటర్ అనేది కూడా నేను తీసేసుకొని చిన్న కూడా ఫ్రై చేసేస్తున్నాను వన్ సైడ్. ఇంకా ఇడ్లీ పిండి ఇడ్లీ కుక్కర్ అనేది పెట్టేసి ఇడ్లీ ప్లేట్స్ కూడా వాష్ చేసేసి, అయితే నేను ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి యాడ్ చేయనండి, ఏమి రాయను, ఇలాగే డైరెక్ట్గా పిండి వేసేస్తాను అనమాట. అయితే ఇడ్లీలు అతుక్కోకుండా రావాలంటే స్పూన్కి కొంచెం వాటర్ అనేది తడి చేసుకొని తీస్తే ఇడ్లీలు బాగానే వస్తాయి, అతుక్కోవేమి. నా కుక్కర్కి అయితే ఒక హ్యాండిల్ ఇరిగిపోయిందనమాట. ఈలోపు చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వెజిటేబుల్ జ్యూస్ అయితే చేయాలి. ఏబీసీ జ్యూస్ జ్యూస్ కూడా ఇదిగో రెడీ అయిపోయింది. ఈ జ్యూస్లో నేను హనీ లెమన్ యాడ్ చేస్తాను. ఈరోజు అయితే లెమన్ అనేది లేదనమాట, హనీ యాడ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇడ్లీ కూడా కుక్ అయిపోయినాయి. ఇడ్లీ స్టవ్ కుక్కర్ కూడా ఇంకా ఆపేసాను. ఈలోపు మా పాల అంకులు కూడా అదే టైంలో వస్తారు, మార్నింగ్ టైంలో. మేమైతే పాల ప్యాకెట్లు అనేది వాడమండి, మాకు రోజు పాలు ఇంటికి వచ్చి పోస్తారు. పిల్లలకైతే ఇంకా జ్యూస్ కూడా గ్లాసెస్ పోసి సర్వ్ చేసేసాను. కుక్కర్లో ఉన్న పార్ట్స్ అన్నీ వన్ బై వన్ అన్నీ తీసి క్లీన్ చేసుకున్నాను. ఇది ఇడ్లీ కూడా కుక్ అయిపోయినాయి కదా. ఇంకా పల్లీ చట్నీ ఇంకా కారపొడి కాంబినేషన్లో పిల్లలకైతే ఇచ్చేసాను. మా పాపకైతే కారపొడి కావాలి, మా బాబు అయితే చెవితో చట్నీతో తినేస్తాడు. అంతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది తినేసి వెళ్ళిపోయారు. ఇంకా లంచ్ కోసం నేను ఇక్కడ చిక్కుడుకాయలని వలిచేసి పక్కన పెట్టేసి ఈలోపు నేను గుడికైతే రెడీ అయిపోయాను. ఈరోజు శివాలయంకి అయితే వెళ్తున్నాను.
ఇదిగోండి టెంపుల్ చూడండి ఎంత బాగుంటుందో. ఇక్కడ గు గుడి బయట పెద్ద ప్రాంగణమే ఉంటుందన్నమాట. ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకుని దీపాలు కూడా వెలిగించేసుకుని ఇంటికి వచ్చేసాను. కట్ చేస్తే ఈ చిక్కుడుకాయలు వాష్ చేసేసి పచ్చికారంతో ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై అనేది చేసేసాను. చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఇంకా అలాగే ఈరోజు మా నైబర్స్ సత్యనారాయణ స్వామి వ్రతం పూజ చేసుకుంటున్నారనమాట. Morning early morning nine nine thirty వరకు పూజ అయిపోతుంది రమ్మన్నారు. కానీ నాకైతే ఆ టైంలో కుదరక నేను లంచ్ బాక్స్ అన్నీ ఇచ్చేసాక వెళ్దామని చెప్పేసి నేను బాక్స్లన్నీ ప్రిపేర్ చేసి పంపించేసి అప్పుడు ప్రశాంతంగా వ్రతం దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయింది. చిక్కుడుకాయ కాంబినేషన్ ఈరోజు నేను పెరుగు చారు చేశాను. దానికోసం లైట్గా తాలింపు కూడా వేసేసాను. చాలా సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది కదా. ఇంకేదో ఒక చారు అయితే ఉండాలన్నమాట కర్రీకి కాంబినేషను. సింపుల్ పెరుగు చారు కూడా రెడీ అయిపోయింది. పూజ దగ్గరికి వెళ్ళడానికైతే కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తులు తీసుకుని వెళ్ళాను. నాకు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్నప్పుడు ఎప్పుడొక పాట అయితే గుర్తొస్తుంది. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అలాగే ఇదిగో ఆంటీ వాళ్ళైతే ప్రసాదం కూడా ఇచ్చారనమాట. ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన అనేది చేసేసుకున్నాను శివయ్య దగ్గర పూజా మందిరంలో. అలాగే ఇప్పుడు నా కోసం అయితే నేను రైస్ అనేది కుక్ చేసుకోవాలి. గుమ్మాల దగ్గర కూడా దీపాలు పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ఏం చేసుకోవట్లేదండి, రైస్ అది కుక్ చేసుకొని తాలింపు వేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పల్లీలు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అన్నీ యాడ్ చేసుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకుంటే సింపుల్గా ఈజీగా అయిపోతుంది. లాస్ట్లో మనకి ఎంత సాల్ట్ కావాలో అంత యాడ్ చేసుకోవడమే. తర్వాత నక్షత్రాలను కూడా దర్శనం చేసుకొని నేనైతే నా ఉపవాసం ఇక్కడితో పూర్తి చేశాను అనమాట. పొద్దున పూజలో ఇచ్చిన పూర్ణాలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపన్నము, కొంచెం రైసు, పెరుగు. ఓకేనా అండి? Thank you for watching. Bye bye.